spain, portugal, ఫ్రాన్స్లోని కొన్ని ప్రాంతాలలో సంభవించిన భారీ విద్యుత్ అంతరాయం గందరగోళ పరిస్థితులకు దారితీసింది. ఈ ఘటన కారణంగా రైళ్లు నిలిచిపోయాయి, ట్రాఫిక్ లైట్లు పనిచేయలేదు, ఎక్కడికక్కడ నగదు చెల్లింపులు ఆగిపోయాయి. ఈ విద్యుత్ కోత మిలియన్ల మంది ప్రజలను ప్రభావితం చేసింది. ముఖ్యంగా స్పెయిన్లోని మాడ్రిడ్, బార్సిలోనా వంటి పెద్ద పెద్ద నగరాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. metro రైలు మధ్యలోనే ఆగిపోవడంతో ప్రయాణికులు చిక్కుకుపోయారు. రోడ్లపై ట్రాఫిక్ లైట్లు పనిచేయకపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దుకాణాలు, వ్యాపార సంస్థలు మూతపడ్డాయి. ఏటీఎంలు పనిచేయకపోవడంతో ప్రజలు నగదు కోసం ఇబ్బంది పడ్డారు. పోర్చుగల్లోని లిస్బన్, పోర్టో నగరాల్లో metro సేవలు ఆగిపోయాయి. రైళ్లు పట్టాలపై నిలిచిపోయాయి. దేశవ్యాప్తంగా ట్రాఫిక్ లైట్లు పనిచేయకపోవడంతో రోడ్లపై గందరగోళం ఏర్పడింది. ఫ్రాన్స్లోని కొన్ని సరిహద్దు ప్రాంతాలు కూడా ఈ విద్యుత్ అంతరాయం వల్ల స్వల్పంగా ప్రభావితమయ్యాయి. ఈ భారీ విద్యుత్ కోత గల కారణాలు ఇంకా తెలియలేదు. స్పెయిన్, పోర్చుగల్ ప్రభుత్వాలు అత్యవసర సమావేశాలు ఏర్పాటు చేసి పరిస్థితిని సమీక్షిస్తున్నాయి. విద్యుత్ సరఫరాను పునరుద్ధరించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో విద్యుత్ సరఫరా పునరుద్ధరణకు కొన్ని గంటల సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఈ ఘటన యూరోపియన్ విద్యుత్ నెట్వర్క్లో సమస్యల కారణంగా జరిగిందా లేదా మరేదైనా సాంకేతిక లోపం వల్ల సంభవించిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ విద్యుత్ అంతరాయం ప్రజల జీవితంపై తీవ్ర ప్రభావం చూపింది.